కోలీవుడ్ డైరెక్టర్ శంకర్ కోటి జన్మలెత్తినా రాజమౌళి రేంజ్ లో పాన్ ఇండియాని షేక్ చేసే ఛాన్స్ లేదా? జెంటిల్మెన్, భారతీయుడు, ప్రేమికుడు, శివాజీ, రోబో ఇలా ఎన్నో ప్రయోగాలను చేసిన దర్శకుడు, అప్పట్లోనే సౌత్ సినిమాని ఏలిన డైరెక్టర్. అలాంటి తనకి ఇప్పుడు తాత దగ్గర దగ్గు నేర్చుకోవాల్సి వచ్చిందా? భారతీయుడు టూ, భారతీయుడు త్రీతోనే పాన్ ఇండియాని షేక్ చేసే సాహసం చేస్తున్నాడు. కానీ పోస్టర్ చూసినా పాట విన్నా తాత దగ్గుకి బాక్సాఫీస్ లో రీసౌండ్ కష్టమే అనిపిస్తోంది. దీని effect Ram Charan game changer మీద పడేలా ఉంది.
రాజమౌళి కోలీవుడ్ డైరెక్టర్ శంకర్ కల్లో కూడా వస్తాడా? బాహుబలి, ట్రిపుల్ ఆర్తో జక్కన్న క్రియేట్ చేసిన హిస్టరీ ఎలాంటిది? సరే, అది ఎప్పుడో గడిచిపోయింది. ఇప్పుడు ఎందుకు అనుకుంటే అక్కడే అసలు కథ ఉంది. భారతీ టూ మూవీ తాలూకు తాత సాంగ్ వచ్చింది, ట్రోలింగ్ షురు అయింది. కోలీవుడ్ నుంచి పాన్ ఇండియాన్ షేక్ చేసే దర్శకుడు లేడు. ఏదో లోకేష్ విక్రమ్లో కొంతవరకు, లియోతో కొంతవరకు పాన్ ఇండియా లెవెల్లో హల్చల్ చేయబోయాడు. మణిరత్నం అయితే ముక్కి మూలిగి పొన్నియిన్ సెల్వన్ సిరీస్తో పాన్ ఇండియా లెవెల్లో సందడి చేశాడు. ఎవరూ కూడా రాజమౌళి, సుకుమార్ రేంజ్లో పాన్ ఇండియాను షేక్ చేయలేదు. కానీ అట్లీస్ట్ లోకేష్, మణిరత్నం ఇద్దరూ పర్లేదు అనిపించుకున్నారు. ఇక మిగిలింది ఎవరు అంటే శంకరే. రోబో టూ పాయింట్ ఓ, మనోహరుడు, స్నేహితుడు ఇలా మూడు సినిమాలతో ఫ్లాప్స్ ఫేస్ చేసిన శంకర్ భారతీయుడు టూతో పాన్ ఇండియాను షేక్ చేస్తాడా అంటే షాక్ ఇచ్చేలా ఉన్నాడు. గ్లింప్స్ పేలలేదు. ఈ సినిమా మీద పాన్ ఇండియా లెవెల్లో బజ్ లేదు. రిలీజ్ అయిన కొత్త పాట కూడా సోసోగానే ఉంది. ఇదే ఆడడం కష్టం అంటే భారతీయుడు త్రీ కూడా రాబోతోందట. ఈ రెండు ఆడకపోతే ఆ తర్వాత వచ్చే రామ్ చరణ్ మూవీ గేమ్ చేంజర్కి నెగిటివ్ టాక్ వచ్చే ఛాన్స్ ఉంది. సో మొత్తంగా ఈ మూడు సినిమాలతో శంకర్కి మూడిందో, తనను నమ్ముకున్న వాళ్లకు మూడిందో తేలట్లేదు.